రైతు సోదరులకి Yeruvaka Seeds తరపున నమస్కారాలండి. ఈరోజు మనం చూస్తున్న వెరైటీ డినోవా సీడ్స్ కంపెనీ వారి సరికొత్త రకం అండి, లూనా అనే ఒక సరికొత్త హైబ్రిడ్. ఈ సంవత్సరం శాంపిల్స్ ఇచ్చారు. ఇది అంబాపురం గ్రామంలోని రామ్మోహన్ రెడ్డి గారి పొలం అండి. చాలా బాగుంటుందండి వెరైటీ అయితే. ఈరోజు జనవరి నెల 21వ తారీఖు 2026వ సంవత్సరం. ఇది అంబాపురం గ్రామంలోని రామ్మోహన్ రెడ్డి గారి పొలంలో వేశారండి. ఒక సుమారుగా ఒక 10 నుంచి 15 సెంట్ల వరకు ఈ ఫీల్డ్లో నాటడం జరిగింది శాంపిల్ పర్పస్. మొక్క యొక్క లక్షణం అయితే బాగా చిక్కటి కాపండి, కాయ కూడా మంచి పొడవు ఉంటుంది. చాలా బాగుందండి వెరైటీ అయితే మాత్రం. వైరస్ని, తామర పురుగుని, నల్లిని బాగా తట్టుకునే రకం. వైరస్ మొక్కలు అయితే ఎక్కడా లేవు. చూడండి, చిక్కటి కాపు, కింద నుంచి కూడా కాపు చాలా బాగుంటుంది. ఈ ఫీల్డ్లో ఆల్రెడీ ఒకసారి కాయలు కోయడం జరిగిందండి. ఎండుగాయ కూడా చాలా బాగుందన్నాడు రైతు. సుమారుగా ఒక 16,500 వరకు పడ్డాయండి రేటు. బాగుందండి వెరైటీ అని చెప్పేసి అన్నాడు. చిక్కటి కాపు ముఖ్య లక్షణంగా చెప్పుకోవచ్చు అంటే చిక్కటి కాపు. ఇంతకుముందు ఏ వెరైటీలు కూడా మనం ఇంత దగ్గర దగ్గర కాపుగా చూసి ఉండం. బాగా చిక్కగా ఉంటుంది. ఇది సపరేట్ సెగ్మెంట్ అండి. మార్కెట్లో ఉన్న ఏ రకంతో కూడా మనం దీన్ని పోల్చలేము. ఇది లూనా అనే హైబ్రిడ్ అండి. ఈ మధ్యనే పేరు పెట్టారు ఈ రకానికి. పొడవుగా ఉంటుంది కాయ, బాగా గింజ శాతం కూడా అధికంగా కలిగి ఉంటుంది. సుమారుగా 90 గింజల వరకు ఉన్నాయి. ముఖ్య లక్షణం అయితే మాత్రం కలర్ సూపర్ కలర్ ఉంటుంది. ఎండిన తర్వాత చాలా మంచి కలర్ వస్తుంది, బాగా డార్క్ కలర్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటుంది. మార్కెట్లో అయితే మాత్రం కాయ బాగా కన్ను కొట్టిద్ది. ఎవరు కొనే వాళ్ళకైతే మాత్రం కాయ బాగుందని అంటారు. ఇక్కడ ఆయన కూడా వేరే వెరైటీ పక్కన ఒక కుప్పగా పోస్తే ఈ కాయలు బాగున్నాయండి అని చెప్పేసి చెప్పారంట. కాయ బాగా ఫ్లాట్గా ఉండి బద్దపాటు వస్తుందండి. కింద కొద్దిగా ముడత వస్తుంది కానీ పైన అంతా ఫ్లాట్గా ఉంటుంది. చాలా బాగుందండి వెరైటీ అయితే అని చెప్పేసి రైతు కూడా మనకు చెప్పడం జరిగింది. చాలా మంచి వెరైటీ అండి ఇది, లూనా అనే రకం. డినోవా సీడ్స్ కంపెనీ వారు ఈ సంవత్సరం ఇచ్చారు. శాంపిల్స్ అక్కడక్కడ ఒక 10 సెంట్లు 5 సెంట్లు అట్లా నాటడం జరిగింది. ఈ వెరైటీని మనం ఆల్రెడీ నెమలికల్ గ్రామంలో కూడా ఒక వీడియో చేయడం జరిగింది. ఇది ఇప్పుడు అంబాపురం గ్రామంలోని రామ్మోహన్ రెడ్డి గారి పొలం అండి. ఇది అంబాపురం గ్రామ ప్రెసిడెంట్ గారు ఆయన. చాలా బాగుంటుంది వెరైటీ. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోవచ్చు అండి ఈ రకాన్ని.
హైవే అమ్మటే ఉంటుందండి. ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు ఈ పల్నాడు ప్రాంతంలోని అంబాపురం గ్రామంలోని చూడొచ్చు. హైవే పక్కనే ఉంటుంది. ఆరికట్ల రామ్మోహన్ రెడ్డి గారి పొలం అంటే ఎవరైనా చెబుతారు. చాలా బాగుందండి వెరైటీ అయితే మాత్రం. రైతు కూడా బాగా నెక్స్ట్ ఇయర్ ఒక 2 ఎకరాల నుంచి 3 ఎకరాల వరకు ఇదే విత్తనం వేస్తానండి అని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. సీడ్ కనుక అవైలబుల్ ఉంటే నాకు 2-3 ఎకరాలకి ఇవ్వండి, మా చేను చూసిన వాళ్ళు కూడా చాలామంది అడుగుతున్నారని చెప్పేసి చెప్పారు. మంచి వెరైటీ అండి ఇది, చాలా మంచి వెరైటీ. రాబోయే రోజుల్లో ఒక మంచి వెరైటీగా ఇది గుర్తింపు వస్తుందని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. మంచి వెరైటీ, బాగా చిక్కటి కాపు, సైజు కూడా మంచి సైజు ఉంటుంది. ముఖ్యంగా మనకు లేబర్ ఖర్చు కూడా ఒక క్వింటాకి 4 నుంచి 5 కోస్తారు. బాగా చిక్కగా ఉంటుంది కాపు. నల్లిని, తామర పురుగుని, వైరస్ని మూడు వీటిని సమర్థవంతంగా తట్టుకునే గుణం ఉంది. ఇది రెండో కాపు. ఫస్ట్ కాపు అయితే కోసాడు కాయలు. ముఖ్యంగా తాలుగాయలు కూడా చాలా తక్కువ అండి ఈ రకానికి. బాగుంటుంది వెరైటీ అయితే మాత్రం. బాగా స్టెప్పులు స్టెప్పులు వస్తుంది కాపు, గుమ్మటంలాగా బుషీ టైప్ ఉండదు, అంచెలంచెలుగా ఎదగటం అట్లా వస్తుంది. కొమ్మ బాగా సాగిద్దండి. ఎంత కాపు ఉన్నా కూడా మళ్ళీ పెరుగు ఆగదు, బాగా పెరిగే రకం కూడా. ప్రతి రైతు కూడా వేసుకొని మంచి దిగుబడులు అయితే పొందొచ్చండి ఈ రకం ద్వారా. డినోవా సీడ్స్ కంపెనీ వారి సరికొత్త వెరైటీ లూనా. మార్కెట్లో ఈ సపరేట్ సెగ్మెంట్ ఇది. ఈ సెగ్మెంట్ ఎక్కడా లేదు ఇంతవరకు. చాలా బాగుంది లూనా. మంచి కలర్ ఉంటుంది, ఎండుగాయ మాత్రం సూపర్ కలర్. డినోవా సీడ్స్ కంపెనీ వారి లూనా.